నా ప్రియమైన సహచరులారా, నమస్కారం. మన జీవితం ఒక విశిష్ట ప్రయాణం. ఈ ప్రయాణంలో నమ్మకమే మన పునాది. నమ్మకం లేని జీవితం సముద్రంలో దిక్కు తెలియని పడవలాంటిది. మీలో ఆత్మవిశ్వాసం పెంచుకోవడానికి నేను చెప్పబోయే పాఠాలు మీకు దిశానిర్దేశం చేస్తాయి. మన జీవితంలో పెద్ద సమస్య ఏమిటంటే మనకు మనమీద నమ్మకం లేకపోవడమే. మీలో ఉన్న శక్తిని మీరు గమనించకపోతే, మీ విజయానికి మీరు దగ్గర కాకపోతే ఆత్మవిశ్వాసం ఎలా పెరుగుతుంది? చరిత్రను ఒకసారి పరిశీలించండి. ప్రతి గొప్ప వ్యక్తి తన మీద నమ్మకంతోనే ప్రపంచాన్ని మార్చాడు. ఒకసారి ఒక యువకుడు నన్ను అడిగాడు, స్వామీ, నాకు ఆత్మవిశ్వాసం లేదు. దాన్ని ఎలా పొందగలను? నేను అతడితో చెప్పాను, ప్రతి ఉదయం నీ కళ్లలోకి చూడు, నీ హృదయాన్ని విను, మరియు ఒక మాట చెప్పు, నేను బలవంతుడిని, నేను విజేతను. ఈ చిన్న అలవాటు చిత్తశుద్ధి తెస్తుంది. నా మాటలు స్మరణకు తీసుకోండి, మనమే మన జీవితాన్ని మారుస్తాము. నమ్మకం, ఆచరణే ప్రధాన ఆయుధాలు. మీరు నమ్మిన ప్రతిదానిని సాధించగలరు, కానీ ముందుగా మీ మీద మీకు నమ్మకం కలిగి ఉండాలి. ఒక నీటి చినుకు సముద్రంలో చేరగానే ఎంత బలం కలుగుతుందో, అదే మీలో ఉండే ఆత్మవిశ్వాసం. దానికి పరిమితి లేదు. మీరు మీ జీవితంలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికి కొన్ని సాధారణ పద్ధతులు పాటించండి. ఒకటి. మీ లక్ష్యాన్ని స్పష్టంగా నిర్ణయించండి. స్పష్టమైన లక్ష్యం ఉంటే ఆత్మవిశ్వాసం నెమ్మదిగా పెరుగుతుంది. మనసులో సందేహాల స్థానానికి అవకాశం ఉండదు. రెండు. ప్రతిరోజూ స్మృతిగా ఒక పాఠం నేర్చుకోండి. జ్ఞానం మాత్రమే మీకు నమ్మకాన్ని ఇస్తుంది. ఒక కొత్త పాఠం మీకు కొత్త శక్తిని ఇస్తుంది. మూడు. మీ శక్తిని ఇతరులతో పోల్చకండి. ప్రతి వ్యక్తి ఒక ప్రత్యేకమైన ప్రయాణంలో ఉన్నాడు. మీ ప్రయాణానికి మీరే నాయకులు. ఒకసారి నేను తనకు తన శక్తి తెలియని వ్యక్తిని చూశాను. అతని కళ్లలో భయం, మనసులో సంకోచం. నేను అతనికి ఒక పాఠం చెప్పాను, మీకు భయమని అనిపించిందా? అది మీ బలానికి సంకేతం. ఆ భయాన్ని ఛేదించండి. అప్పటినుంచి అతను భయాన్ని ఓడించి విజయాన్ని సాధించాడు. మీకు నేను చివరగా చెప్పే మాట, మీ ఆత్మవిశ్వాసం మీ అస్త్రం. దాన్ని సరిగా ఉపయోగించండి. దేనికి సంకోచించకండి. మీ ప్రతిభను వెలికి తీయండి. మీ శక్తిని నిజమైన విజయంగా మార్చండి. మిత్రులారా, ఈ పాఠాలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. మీ ఆలోచనలను కామెంట్లలో పంచుకోండి. మరిన్ని స్ఫూర్తిదాయక సందేశాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అనుభవాలను కామెంట్స్లో చెప్పండి. ధన్యవాదాలు.